అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జనవరిలో పుట్టిన వారి గుణగణాలు, లక్షణాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. జనవరిలో పుట్టిన వారు సాధారణంగా కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు, గుణగణాలు కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనవి: ప్రబలమైన నాయకత్వం గుణం. వీరు సహజంగా నాయకత్వం లక్షణాలు కలిగి ఉంటారు. తమ జీవితాన్ని స్పష్టమైన లక్ష్యంతో నడిపించుకుంటారు. వారు నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యంగా ఉంటారు. శ్రమ, పట్టుదల ఉన్న వ్యక్తులు. ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానిని సాధించే వరకు వదిలిపెట్టరు. వాటి ఫలితాలను వచ్చే వరకు ఎదురు చూస్తారు. ఆచరణ, సాంప్రదాయం గౌరవించే స్వభావం. వారిలో తల్లి తల్లిదండ్రులపై పెద్దలను గౌరవించే గుణం ఎక్కువగా కనిపిస్తుంది. సాంప్రదాయాలను పాటించే శైలి ఉంటుంది. బుద్ధిమంతులు. జనవరిలో పుట్టినవారు వివేకవంతులు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు భావోద్వేగాలను బదులు బుద్ధికి ప్రాధాన్యత ఇస్తారు. సంకోచం లేదా అంతర్గతం. వారు సాధారణంగా అంతగా తెరిచి మాట్లాడే వ్యక్తులు కారు. కొంచెం దూరంగా ఉండే అలా కనిపించవచ్చు. కానీ వారు నిజమైన స్నేహితుల కోసం ప్రాణాలివ్వగలరు. సృజనాత్మకత. ముఖ్యంగా జనవరిలో రెండో భాగంలో పుట్టినవారు వారు కొత్త ఆలోచనలతో పరిమితిగా చెందినవారై ఉంటారు. ఆత్మనిర్భరత. వీరికి స్వతంత్రంగా చాలా ముఖ్యమైనది. ఎవరి మీద ఆధారపడకుండా తమ పనులు తామే చేసుకోవాలని ఇష్టపడతారు. జనవరిలో పుట్టిన వారి లక్షణాల సారాంశం. నాయకత్వం. సహజమైన గమ్యాన్ని నిర్ణయించుకు ముందుకు సాగేవారు. పట్టుదల. ఒత్తిడి కూడా ధైర్యం నిలబడతారు. సాంప్రదాయాలపై గౌరవం. కుటుంబాన్ని గౌరవిస్తారు. అంతర్ముఖత. అర్థమయ్యేంత వరకు తమ భావాలను బయటపెట్టరు. ఆత్మనిర్భరత. తమ మార్గంలో ముందుకెళతారు. ఇతరులపై ఆధారపడరు.